తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి రాక్షసుల గురించి, దేశ ద్రోహుల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం. ఆ దేశద్రోహులు ఎక్కడో లేరు, మన భారతదేశంలోనే ఉన్నారు. భారతదేశంలో పుట్టి భారతదేశంలో స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ, భారతదేశంలోనే నీళ్లు తాగుతూ, భారత్ పెట్టినటువంటి తిండి తిని ఇప్పుడు pakistan కోసం గూఢచర్యం చేస్తున్నటువంటి దేశద్రోహుల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మొన్న pakistan లో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద స్థావరాలకు చెందినటువంటి కొంతమంది ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో నరమేధం సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ ముష్కర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఊడిగం చేస్తూ వారికి మన భారత భద్రతకు సంబంధించినటువంటి రహస్యమైనటువంటి వీడియోలను, ఫోటోలను చేరవేస్తూ ఇప్పుడు ఎన్ఐఏ అరెస్ట్ చేసి ఎన్ఐఏ అదుపులో ఉన్నటువంటి దేశ ద్రోహుల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. జ్యోతి మల్హోత్రాతో పాటుగా కొంతమంది భారతదేశంలో పుట్టి ఇక్కడే స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ మన భారతదేశానికి సంబంధించినటువంటి భద్రతాపరమైనటువంటి రహస్య సమాచారాన్ని వారు pakistan లో ఉన్నటువంటి ముష్కర్లకి, అలాగే ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థకి వారు సమాచారాన్ని అందజేశారు. అయితే ఈరోజు కూడా ఎన్ఐఏ అధికారులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఏం చేశారు, అతనికి ఈ ముష్కర్లకి సంబంధం ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తవ్వే కొద్దీ బయటపడుతున్న దేశద్రోహులు, తాజాగా మరో వ్యక్తి అరెస్ట్. భారతదేశంలో పుట్టి ఇక్కడ నీరు తాగి ఇక్కడ గాలి పీల్చి pakistan కి ఊడిగం చేస్తున్నటువంటి దేశద్రోహుల వ్యవహారాలు తవ్వే కొద్దీ వెలుగులోకి వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పటికే రకరకాల ముసుగుల్లో దేశానికి ద్రోహం చేసినటువంటి ఎంతో మందిని ఎన్ఐఏ అదుపులోకి తీసుకొని వారిని విచారిస్తూ ఉంది. తాజాగా మరో కీలక అరెస్ట్ అయితే చోటు చేసుకుంది. ఆయన ఓ రాజకీయ పార్టీ నేత, మాజీ పిఏ కమ్ ప్రభుత్వ ఉద్యోగి కావడం కూడా గమనార్హం. అవును, ప్రభుత్వ ఉద్యోగి, ఓ రాజకీయ పార్టీ మాజీ పిఏ కూడా ఆయన రాజస్థాన్కి చెందినటువంటి షాకూర్ ఖాన్, ఆయన్ని ఈరోజు ఇంటెలిజెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అతను ఇప్పటికే సుమారు ఆరే ఆరేడు సార్లు pakistan కి వెళ్ళి వచ్చాడని అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. దీంతో అతడి ఫోన్, మొబైల్ ఫోన్ను చెక్ చేయగా అందులో పలు పాక్ ఫోన్ నెంబర్లు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారని తెలుస్తోంది. ఇదే సమయంలో షాకూర్ ఖాన్కి చెందినటువంటి బ్యాంక్ అకౌంట్స్ పై కూడా అధికారులు దృష్టి సారించారని, ఆర్థిక లావాదేవీలపైన దృష్టి పెడితే మరిన్ని విషయాలు తెలుస్తాయని భావిస్తున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. తన ఫోన్లోని pakistan నెంబర్ల గురించి అతను చెప్పినటువంటి సమాధానాలు సరిగా లేకపోవడంతో దానిపై మరిన్ని అనుమానాలు రేకెత్తిస్తున్నాయన్నట్లుగా మనకైతే అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఒక రాజకీయ నేతకు పిఓగా ఉన్నటువంటి వ్యక్తి గూఢచర్యానికి పాల్పడ్డారనేటువంటి ఆరోపణల వ్యవహారం తీవ్ర సంచలనంగా అయితే మారింది. ఈ అరెస్టుతో దేశ భద్రతకు ముప్పు పొంచి ఉందని, అంతర్గత నిఘాను మరింత పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉందని స్పష్టమవుతుంది అన్నట్లుగా అధికారులు తెలియజేశారు. దీంతో ఇంకా ఎంతమంది దేశద్రోహులు మన దేశంలోనే దాంకొని ఇప్పుడు వారు pakistan కోసం పనిచేస్తున్నారనేది తెలియాల్సి ఉందని, వారందరి మీద కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉందంటూ కూడా విశ్లేషకులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. జాతీయ మీడియాలో వస్తున్నటువంటి కథనాల ప్రకారంగా షాకూర్ ఖాన్ రాజస్థాన్ కాంగ్రెస్ పాలనలో మాజీ మంత్రి షేల్ మహమ్మద్కు వ్యక్తిగత సహాయకుడిగా పనిచేశారని తెలుస్తుంది. షాకూర్ ఖాన్ అలాగే మహమ్మద్ల గ్రామాలు ఒకదానికొకటి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నాయని తెలుస్తుంది. అందుకే తాను అంటే షేల్ మహమ్మద్ అతను మంత్రిగా పనిచేసేటువంటి సమయంలో ఈ షాకూర్ ఖాన్ని అతని వ్యక్తిగత సిబ్బందిగా నియమించుకున్నారు, వ్యక్తిగత సహాయకుడిగా కూడా నియమించుకున్నారు. ఈ సందర్భంగా స్పందించినటువంటి police superintendent Sudhir Chaudhary operation Sindoor తర్వాత ముఖ్యంగా జైసల్మేర్ వంటి సరిహద్దు జిల్లాల్లో నిఘా పెంచినట్లుగా తెలిపారు. ఈ క్రమంలో గత నెల రోజుల్లో సరిహద్దుల్లో అనుమానాస్పద కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి వారిని మేము అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లుగా, అలా ఆరుగురు వ్యక్తుల్ని ప్రశ్నించడానికి అదుపులోకి తీసుకోగా షాకూర్ ఖాన్ ఏడో వ్యక్తి అని ఆయన తెలియజేశారు. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే జ్యోతి మల్హోత్రా ఆవిడ గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఒక యూట్యూబర్ పేరుతో నేను భిన్న విభిన్నమైనటువంటి వీడియోలు చేస్తాను, టూరిజానికి సంబంధించినటువంటి వీడియోలు ఎక్కువగా చేస్తాను అంటూ మన భారతదేశ భద్రతకు సంబంధించినటువంటి కొన్ని వీడియోలను ఆవిడ తీసుకోవడం తీసుకొని ఆవిడ pakistan లో ఉన్నటువంటి ఐఎస్ఐ ఏజెంట్లకి వాటిని పంపించడం, pakistan లోకి వెళ్ళి అక్కడ పర్యటన చేయడం, వారితో దశల వారీగా మాట్లాడడం, ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. ఒక జ్యోతి మల్హోత్రయే కాదు, జ్యోతి మల్హోత్రతో పాటుగా మరో ఐదుగురిని ఆరుగురిని కూడా ఎన్ఐఏ అధికారులు అయితే అదుపులోకి తీసుకున్నారు. వారు అసలు గూఢచర్య ఎలా చేశారు, ఎవరెవరితో మాట్లాడారు, వారి ఫోన్లో ఏ ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, వారి ఫోన్ ద్వారా అంటే వారి మొబైల్ నెంబర్ ద్వారా pakistan లో ఉన్నటువంటి ఎవరెవరి ఏజెంట్లతో మాట్లాడారు, ఎటువంటి సమాచారాన్ని పంపించారు అనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ అలా పూర్తి స్థాయిలో విచారణ అయితే చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే షాకూర్ ఖాన్ ఇతన్ని కూడా ఈరోజు ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. మన దేశ భద్రతకు సంబంధించినటువంటి రహస్యమైనటువంటి సమాచారాన్ని వీరు pakistan కి చేరవేయడంలో వీరు అందవేసిన చేయి వీళ్ళందరిది కూడా డబ్బు కోసం మన దేశంలో పుట్టి మన దేశంలో ఉంటూ మన దేశానికే ద్రోహం చేసేలాగా వీరి చర్యలు అయితే ఉన్నాయి. నిజంగా pakistan కోసం ఊడిగం చేస్తూ వీరి జీవితాన్ని నాశనం చేసుకున్నారు వీరు. వీరినైతే ఇప్పుడు ఎన్ఐఏ అధికారులు వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. విచారణ చేస్తున్నారు. విచారణలో భాగంగా వీరి ప్రమేయం గనక నిజంగా ఉన్నట్లుగా గనక తేలితే వీరు కఠినమైనటువంటి శిక్షకి అర్హులు అన్నట్లుగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఇప్పటికే భారతీయుల ముసుగులో భారతదేశంలో ఉంటూ భారతీయులు అని చెప్పుకునేటువంటి ఈ సదరు దేశ ద్రోహులు ఎవరైతే ఉన్నారో వారు భారత్కి కీడు చేసేలాగా, pakistan కి మేలు చేసేలాగా వారి కార్యాచరణ అయితే ఉంది. వారు చేస్తున్నటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో ఆ తప్పిదాల కారణంగానే ఈరోజు ఎన్ఐఏ అధికారులకైతే వాళ్ళు దొరకడం జరిగింది. ఎన్ఐఏ అధికారులు కూడా పూర్తి స్థాయి సమాచారాన్ని అయితే రాబట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సమాచారం వాళ్ళకి అందిన తర్వాత మాత్రం కఠిన చర్యలు వీళ్ళ మీద ఉండేటువంటి అవకాశం అయితే లేకపోలేదు. Thank you so much.